Hello all, welcome to Anandesh Stories. మనం ఈరోజు వచ్చేసినాం కొమురవెల్లికి అయితే. బ్లాగ్ జబర్దస్త్ వచ్చింది, మల్లన్న దర్శనం కూడా అయింది. మీకు కూడా చూపిస్తా వీడియోలో మొత్తము. Please like, share, subscribe.
కొమురవెల్లి మల్లన్న కొడొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమరవెల్లి మల్లన్న.
కొమరవెల్లి మల్లన్న కోటొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమరవెల్లి మల్లన్న.
అరే కొమరవెల్లి మల్లన్న కొటొక్క భక్తు. కొమరవెల్లి మల్లన్న కొటొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమరవెల్లి మల్లన్న.
మనం బండి గిర్లకైతే వచ్చేసినాం ఇప్పుడు. బండి
అరే కొమరవెల్లి మల్లన్న కొటొక్క భక్తు.
మన Telangana Youth Congress chief secretary Madhu గారు, ఇంకా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఈసారి ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నారు మన మల్లన్న స్వామి భక్తులకి అయితే.
కొమరవెల్లి మల్లన్న కొటొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమరవెల్లి మల్లన్న.
కొమరవెల్లి మల్లన్న కోటొక్క భక్తులు కోటి శివ సత్తులు.
అందరు పూజలు చేయించుకుంటున్నారు. వచ్చేసాం మనం గంగారేవి చెట్టు దగ్గరికి అయితే.
కొమరవెల్లి మల్లన్న కొటొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమరవెల్లి మల్లన్న.
కొమరవెల్లి మల్లన్న కోటొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమరవెల్లి మల్లన్న.
అరే కొమరవెల్లి మల్లన్న కొటొక్క భక్తు.
ఓ మల్లన్న స్వామి! కొమురవెల్లి మల్లన్న కొటొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమరవెల్లి మల్లన్న.
కొమురవెల్లి మల్లన్న కోటొక్క భక్తులు కోటి శివ సత్తులు కొమురవెల్లి మల్లన్న.
అరే కొమరవెల్లి మల్లన్న కోటొక్క భక్తులు.
Komuravelli Mallanna ki, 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 Komuravelli Mallanna ki.
Shiva Shiva నీ పూజ మల్లయ్యో సిద్ధగించే అల్లాయ స్వామి. వరహర నీ పూజ మల్లయ్యో ఆరగింపు అల్లాయ స్వామి.
మనం మల్లన్న స్వామి కళ్యాణ మండపంకి అయితే వెళ్ళిపోదాం. చూడొచ్చు మీరు, మనం ఇదే ఎంట్రన్స్.
దేవుడవు. గంగారేణి చెట్టు ఘనమైన పట్నాలయ్యా ఉగ్గు జగ్గుల్లా మోతాలే. ఎర్ర గొర్రెల పాలు నీకు ఏడుకతో బోనాలు.
మీకు కనిపిస్తుంది చూడు ఎదురుగా, అదే కళ్యాణ మండపం. మండే రోజు ఫస్ట్ వీక్ అగ్నిగుండాలు ఈడనే అయితే మనకి.
గొర్రెల పాలు నీకు కడవల్లానైతాడు. సూది మాను గుండునా నువ్వు శూలము నాటినవయ్యా, బండా సొరికెల్లోనా నువ్వు బాల మల్లన్నావు.
గంగారేణి చెట్టు ఘనమైన పట్నాలయ్యా ఒగ్గు చెక్కుల్లా మోతాలే. కోనేట్లో తానాలు నీకు కొండల్లో పూజలు, రాతి గిరకల మీద నువ్వు రారాజు మల్లన్న. అగ్గి బంతులాడే అఖిలండారూపుడవయ్యా, సల్లల్లా దాగినావు సల్లని ఓ మల్లయ్యా. గంగారేణి చెట్టు ఘనమైన పట్నాలయ్యా ఒగ్గు చెక్కుల్లా మోతాలే.
అవును సార్, పంపిస్తాను. ఇక మనం బతుకమ్మ బండ ఏం కాదంటే
ఉయ్యాలో ఉయ్యాల ఓ రామ ఉయ్యాల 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 ఓ రామ ఉయ్యాల కట్టని ఉయ్యాలో ఊరులే లేవమ్మ ఉయ్యాల. జోలలే వాడని ఉయ్యాలో మేడలే లేవమ్మ ఉయ్యాల.
రాత్రికి పెయింట్ అయింది. దీంట్లోనే మొత్తం మనం బరాత్ వెళ్తుంది దేవుంది అయితే.
ఘనమైన పట్నాలయ్యా ఒగ్గు చెక్కుల్లా మోతాలే.
ఇవాళ వెళ్తుంది అనుకుంటా సార్.